A P deputy C M Pawan Kalyan సంచలన వ్యాఖ్యలు చేశారు. కాకినాడ పోర్ట్ స్మగ్లింగ్ కు హబ్ గా మారిందన్నారు. స్మగ్లింగ్ ను అరికట్టాల్సిన అవసరం ఉందన్న ఆయన పోర్టులో తనిఖీలు చేయడాన్ని తనకే రానివ్వలేదని, ప్రభుత్వ ఆలోచనకు పోర్టు అధికారులు క్షేత్రస్థాయిలో సహకరించట్లేదని పవన్ మండిపడ్డారు. ఏపీ డిప్యూటీ సీఎంగా వచ్చిన తనకే పోర్టు అధికారులు సహకరించలేదని పవన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కాకినాడ పోర్టులో డీప్ రూటెడ్ నెట్వర్క్ పనిచేస్తోందని పవన్ వ్యాఖ్యానించారు. కాకినాడ పోర్టులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తనిఖీలు చేపట్టారు. రేషన్ అక్రమ రవాణాపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ప్రస్తుతం విజువల్స్ అయితే చూస్తూ ఉన్నాం. పోర్టులో తనిఖీలు చేపట్టినప్పటి దృశ్యాలు అయితే అక్కడ కొనసాగుతున్నాయి. ఒక బోటులో ప్రయాణిస్తున్న దృశ్యాలు ఒకవైపు చూస్తూ ఉండగా, పెద్ద షిప్ లో ఏదైతే రైస్ ఉందో ఆ రైస్ ని తనిఖీ చేస్తున్న దృశ్యాలు మరోవైపు చూస్తూ ఉన్నాం. కాకినాడ హబ్ అనే కాకినాడ పోర్ట్ అనేది స్మగ్లింగ్ ఒక హబ్లా మారిపోయిందంటూ కూడా తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేశారు. డిప్యూటీ సీఎం హోదాలో తాను తనిఖీలకు వెళితే కాకినాడ పోర్ట్ అధికారులు సహకరించలేదంటూ కూడా తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేశారు. ప్రస్తుతం విజువల్స్ అయితే చూస్తూ ఉన్నాం. కాకినాడ పోర్టులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తనిఖీలు చేపట్టినప్పటి దృశ్యాలైతే ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం.
ఇంత పెద్ద పోర్టుకి ఇందాక మన ఈ కస్టమ్ మన వాళ్ళ సెక్యూరిటీ అధికారిని అడుగుతా ఉన్నాను, ఎంతమంది ఉన్నారు మీ దగ్గర అంటే వెయ్యి నుంచి పదకొండు వందల లారీలు వెళ్ళే ఈ పోర్టుకి పదహారు మంది సెక్యూరిటీ. అంటే లారీకి ఎంతమంది ఉన్నారు మీరు అర్థం చేసుకోండి. అసలు విచిత్రంగా మనోహర్ గారు పట్టుకొని కేసులు పెట్టి అధికారులకి చెప్పినా కానీ అటు పోలీస్ కానీ రెవెన్యూ కానీ civil supplies revenue civil supplies కానీ యాక్షన్ చాలా నామమాత్రంగా తీసుకుంటా ఉన్నాను. నేను చాలా సందర్భాల్లో ఆయన అడుగుతా ఉన్నాను, క్యాబినెట్ మీటింగ్స్లో అడిగాను ఏం జరుగుతుందని. నేను ఒకటే ఏం చెప్పానంటే ఇందాక మన మనోహర్ గారికి వీళ్ళకి మనం ఏ యాక్షన్ కనుక మనం ముందుకు తీసుకెళ్ళకపోతే వీళ్ళు ఇన్ని మాటలు చెప్పి దీన్ని ఏమి ముందుకు తీసుకెళ్ళలేదేంటి అన్న అపవాదం మనందరి మీద ఉంటుంది. మన ఇంటెన్షన్ వేరు, జరుగుతుంది వేరు, మన యాక్షన్స్ దాని కాన్సిక్వెన్సెస్ సరిగ్గా వీళ్ళు సహకరించట్లేదు. ఇది ప్రజల దృష్టిలో పెట్టాలి. ఇది నిన్న రాత్రి స్టెల్లా అనే షిప్లో ఇన్ని వందల టన్నులు పట్టుకున్నారు పనామాకు సంబంధించిన స్టెల్లా అనే షిప్లో. అలాగే ఇక్కడ దాదాపు వన్ థౌజండ్ సిక్స్టీ వెయ్యి అరవై మెట్రిక్ టన్నులు ఇక్కడ పట్టుకున్నారు. ఇంత బలంగా సాక్ష్యాధారాలతో దొరికినప్పుడు దీన్ని ఎలా చేయాలని చూస్తే సమస్య ఎక్కడుంది అంటే ఇది చాలా డీప్ నెట్వర్క్. ఇది నేను వచ్చి వస్తాను అంటే నిన్న రాత్రి కూడా నాకు చాలా మంది ఫోన్లు చేసి మెసేజ్లు ఏం పెడతారు, మీరు రావద్దు సార్ ఇక్కడికి అంటారు. మీరు ఎందుకు రాకూడదు అంటే ఒక పదివేల మంది జీవితాలు అతాకు అతలాకుతలం అయిపోతాయని. పోర్ట్ అనేది it is meant for exports. Kakinada port కానీ ఏ పోర్ట్ అయినా కానీ అనుమతి ఇచ్చింది ఎక్స్పోర్ట్కి, అంతేగాని స్మగ్లింగ్ కాదు. ఇందాక లోపలికి వెళ్ళి కూర్చుంటే నన్ను ఎంత సహకారం లేదంటే నాకే as a deputy chief minister of Andhra Pradesh నాకే సహకరించలా ఇక్కడున్న ఈ ఏమో పోర్ట్ అధికారులు. షిప్ అక్కడ స్టెల్లా అనే షిప్ ఉంది, పైకి ఎక్కాలి. దాన్ని ఒక దాదాపు సిక్స్ కంపార్ట్మెంట్స్ లో దాన్ని ఏమంటుంది సిక్స్ సిక్స్ కంపార్ట్మెంట్స్ మూడు కంపార్ట్మెంట్స్ ఇది ఉంది. దాన్ని సీజ్ చేసి అక్కడ ఆఫ్ చేసాం. లోపలికి వెళ్ళి చెక్ చేద్దామంటే ఈ అనుకూలంగా లేదు మీకు పైకి ఎక్కడానికి అని చెప్పి అక్కడే తిప్పుతున్నాను నన్ను. ఇంత ఆబ్వియస్గా నాలాంటి వాడికి ఇంత ఆబ్వియస్గా అందరూ చూస్తుండగా అంటే దీని వెనక ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ పనిచేస్తుందో మీ అందరికీ అర్థం. అన్యాయంగా అకారణంగా స్మగ్లర్ల చేతిలోకి వెళ్ళిపోతుంది. వీళ్ళకి ఎంత ధైర్యం అంటే వీళ్ళందరికీ కూర్చోబెట్టి కోర్టులకు వెళ్తారు. కోర్టులకు వెళ్ళి నా మీద ఒత్తిడి పెడతా ఉన్నారు. నా మీద కూర్చోబెట్టి నాకు నన్ను మీరేం చేయలేరు ఇట్లా మాట్లాడుతున్నారు నా నాతోటి. నేను ఈరోజు ఇందాకే చెప్పాను, ఫస్ట్ దీనికి సంబంధిత పోర్ట్ ఎవరు, సీఈఓ ఎవరు, ఈ స్టేక్ హోల్డర్స్ ఎవరు, వాళ్ళకి నోటీసులు పంపించిన వాళ్ళకి ఆ షిప్ని సీజ్ చేయండి. నేను I want write a letter to home ministry, Amit Shah గారు లెటర్ రాద్దాం అనుకున్నాను. ఇది మోస్ట్ వల్నరబుల్ పోర్ట్. ఇది ఇది మ్యారిటైమ్ సెక్యూరిటీకి, నేషనల్ సెక్యూరిటీకి చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ కీ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి. ఇక్కడ ఓఎన్జీసీ గ్యాస్ నిక్షేపాలు చాలా కీ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి తూర్పుగోదావరి జిల్లా అంతా, ఉమ్మడి తూర్పుగోదావరి.
Deputy C M Pawan Kalyan Kakinada పోర్టులో తనిఖీలు చేపట్టారు. రేషన్ అక్రమ రవాణాపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రస్తుతం విజువల్స్ చూస్తూ ఉన్నాం. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, Deputy C M Pawan Kalyan Kakinada పోర్టులో తనిఖీలు చేస్తున్న దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం.